అని అన్న బెళ్తుంది కొట్టడానికి వచ్చింది నా షాపును కొట్టకురా నువ్వు కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యి అయ్యొద్దు అనేసి దొప్పది దొబ్బినా కూడా ఆగలేదు అన్న మనోజన ఆగలేదు దానివల్ల ఆగవద్దు ప్రసాన రోడ్డు దెబ్బ కొట్టి అన్న సార్ ఏంటంటే కొట్టి కొట్టొద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటాను కొట్టకురా అన్నాడు

నా అన్న నా ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి ఎన్ని శనివారం నైట్ అంతేనా ఇక్కడ ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరా అన్న రాడు నాకు తెలిసి మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద అన్న ఎవరన్నేమన ప్రాణం తండ్రి కొడుకు పెద్ద చెయ్యేసిండు అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్నకు అంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకి లక్ష రూపాయలు చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు మనజన పాప ఉంది ఆ పాపకి లక్ష్య చేతిలో పెట్టి మంచిగా చెల్లారు కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో అట్లా చేయడు అన్న మంచిగా చూసుకుంటాడు ఈ యాభై లక్ష రూపాయలు నాకు వచ్చి మమ్మీ పంపించేసేయని మళ్ళీ